ఇది ఇంటింటికి తిరుగుతూ అమ్మే సోప్స్ డిటర్జెంట్స్ కాదు నువ్వు ఓల్డ్ మార్కెటింగ్ చేయడానికి ఇది నల్లగా అసహ్యంగా ఉన్నవారని తెల్లగా చేస్తుందని మార్కెటింగ్ చేయాలి మేడం సార్లా ఆలోచించడం తప్పు కదండి మనం టీవీ పెడితే చాలు నలుపు అంటే అసహ్యం తెలుపు అందం అని మన కాంపిటేటర్ చెవులు పగిలేలా అరుస్తూనే ఉంటారు మనం అదే ఆబద్ధం చెప్పాలా మన ప్రొడక్ట్స్ వాడితే తెల్లగా కాదు అందంగా మారతారని చెప్దాం మేడం స్టాప్ థింకింగ్ వైట్ లెట్స్ థింక్ బ్యూటిఫుల్ మేడం amazing caption. Thank Genuinely. You thank you. I appreciate the way you think. Thank you, madam. And you know sales team, look sales head girl what you, We have ISB candidates for that. Ni ISB candidates na chete e cream kon pichle koi this <laughs> kada. <laughs> cash the, ni bill the madam. <laughs> <laughs> Super Balu, that's the spirit. So Balu, ah. your salary will be 12 lakhs per annum. <laughs>

రేపు నుంచి వంట మంచి పెట్టుకోవా జీతం నేను ఇస్తా చూసారా చెప్పానా ఎప్పటికైనా నా చిన్న కొడుకి నేను బాగా చూసుకుంటానని ఒకరు డాక్టరు ఇంకొకరు పోలీసు ఎవరిని వదిలించారు లేదండి రెడీ అవుతున్నాడు సర్లే పనికి వెళ్తున్నాడుగా వాడుకు పదివేలు ఇవ్వు కొత్త బట్టలు తెచ్చుకుంటాడు నిన్నే తెచ్చుకున్నాడుగా డబ్బులు ఎక్కడవి ఎదరేంటి పద్మనాభం బాబు గారికి ఇవ్వాలమ్మా అని ఇచ్చి వెళ్ళారు వాటితో తెచ్చుకున్నాడు నన్ను ఒక మాట ఆడగలగా ఓ బాబు గారింటి నీరా ఏయ్యో నేను బాబు అంటే మన బాబు అనుకున్నాను ఆహా నా ఇన్నిళ్ళ సర్వీస్లో మీ లాంటి దొంగల్ని నేను ఎప్పుడూ చూడలేదే ఆలస్తే నా బిడ్డా కొత్త బట్టల్లో బిడ్డ మెరిసిపోతున్నాడు బాయ్ పేరెంట్స్ యాలు కొంచెం అన్నా బుద్ధి ఉందా నీకు ఆ ప్యాంట్ ఏంట్రా ముళ్ళ కూరడాతో కొమరం భీమిని కొట్టినప్పుడు కూడా ఇంత చిరగలేదు కదరా నాయనా నువ్వు తెచ్చుకుంటా చూడు వందకి రెండు మీటర్లు అది కొన్నప్పుడు బ్లూగా వాష్ చేసినప్పుడు స్కై బ్లూగా మారుతుంది ఆ మెటీరియల్ కాదు ఇది కొన్ని వందల మంది టెక్నీషియన్స్ అండ్ సమ్ డిజైనర్స్ దారం దారం పట్టుకొని డిజైన్ చేసిన మెటీరియల్ ఇది ఇట్స్ బ్రాండ్ డాడ్ బాయ్ మామ్ ఈడు బాగుపడతాడంటావా మీరు చూస్తుండండి వాడి కింద వంద మంది పనిచేస్తారు తెలుసే ఈడు పని చేయడు వాళ్ళే పని చేయాలి

రేపు నుంచి టీషర్ట్ షార్ట్స్ పజామాస్ ఇలాంటివి ఏమైనా అబ్బే అదేం లేదు మేడం ఉద్యోగం వచ్చిందని కొత్త బట్టలు కొనుక్కున్నాను ఇవా మేడం మీ దగ్గర దాచేదేమని చెప్పండి ఆ ఫార్మల్ చేసుకుంటే ఏదో పట్టిస్తున్నట్టు ఫేవరెట్ గా ఒక లాగా ఉంటుంది మేడం మేడం వీటికి మాత్రం పర్మిషన్ ఇచ్చాను మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం నాకు ఓకే ఆ రాహుల్ రచ్చ చేయకుండా చూసుకో అది చూసుకుందా మేడం మీకు ఓకే కదా నాకు ఓకే

చైల్డ్ లేబర్ ఎంకరేజ్ చేసే వెండర్స్ నుంచి మనం మెటీరియల్స్ తీసుకోవడం ఏంటి చేంజ్ ది వెండర్ అది నా చేతిలో లేదు ఇట్స్ యువర్ ఫాదర్స్ కన్సర్న్ ఐ షూర్ యు టాక్ టు హిమ్ దిస్ ఇస్ మై కంపెనీ అండ్ యు కెన్ లీవ్ పాలు ఆ మేడం మనకి రేపు ఇన్వెస్టర్ సమ్మిట్ ఉంది దానికి రెడీ అవ్వాలి అక్కడ ఎవరైనా కొట్టాల మేడం నా చక్రపాణికి ఫోన్ చేయరా అట్నే అన్నా అన్నా వాడిని ఇమీడియట్ గా ఉద్యోగంలో నుంచి తీసేస్తానన్నా ఇంకోసారి జరిగితే నేనే హైదరాబాద్ కు వస్తా అన్నా ఇంకోసారి ఫ్యూచర్ లో ఇలా జరగదన్నా నేను చూసుకుంటానా ఓకేనా చిత్ర గుడ్ మార్నింగ్ సార్ నేను రికమెండ్ చేసిన క్యాండిడేట్ ని నువ్వు వద్దా ఫర్గెట్ అర్హత లేని ఒకడిని మార్కెటింగ్ హెడ్ గా చేశావు అది వదిలే ఈ జంగారెడ్డి విషయంలో మాత్రం నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు నానా వాళ్ళు చైల్డ్ లీవ్ చిత్రా కొన్ని విషయాలు తెలిసినా తెలియనట్టే ఉండాలి ఓకే యు ఆర్ అన్ ఆంట్రప్రిన్యూర్ బిహేవ్ లైక్ అన్ ఆంట్రప్రిన్యూర్ అండర్స్టాండ్ పదా నిల్సోని జీతం తీసుకోరా అంటే నిల్సోని పాఠాలు చెప్తుండవా ఏం చెప్పినాడు రా పంతులు నీకు మనం చదువుకుంటా మనం బతకచ్చు నలుగురిని బతికించచ్చు అని చెప్పాడు

మన్నా నాన్న సంగతి చెప్తా ఆ ఇండియా నువ్వు చెప్తే వినాలా నువ్వు తిడితే పడాలా నువ్వు ఈ గార్డెన్ చేసుకోమంటే ఆ గార్డెన్ చేసుకోవాలా నునేనా ను కాదు మా నాన్న ఓ మేడం ఇంటికి ఆ గార్డెన్ ఎవరు అండి ఆ రాహుల్ ఏంటి మీకు గార్డెన్ డిస్టర్బ్ నిదా చిచి కానీ మేడం ఆఫీస్ లో మీ ఇద్దరికి పిల్ల అన్నారండి టక్కేం కాదు రిపీట్ 10 రూపీస్ పే చేచ అన్నమాట